ఈరోజు రాజస్థాన్లో ఒక పండగ వాతావరణంలో జరుగుతున్నటువంటి ఈ రామ్దేవ్ బాబా యొక్క జన్మదిన వేడుకలను మన మదనపల్లి పట్టణంలో కూడా అంగరంగ వైభవంగా నిన్న నుండి ఈ రోజు వరకు కూడా నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన యొక్క మదనపల్లి పట్టణంలో రాత్రి భజనతో ప్రారంభించినటువంటి ఈ యొక్క ఉత్సవాలు ఈ రోజు మధ్యాహ్నం సామూహికమైనటువంటి భోజనాలతో ముగింపు పలకడం జరిగింది. ఈ యొక్క రామ్దేవ్ బాబా ఏదైతే రాజస్థాన్లో రాక్షస సంహారం చేసిన తర్వాత ఆ యొక్క రామ్దేవ్ బాబాని వాళ్ళ యొక్క కులదైవంగా భావిస్తూ ఈ రోజు రాజస్థాన్లో ఉన్నటువంటి కులాలకు అతీతంగా ఈ యొక్క హిందూ ధర్మం కోసం పనిచేసినటువంటి రామ్దేవ్ బాబా గుర్తు ఈరోజు దేశంలో నలుమూలలో ఉన్నటువంటి రాజస్థాన్ యొక్క ఎవరైతే వారసులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు యొక్క పండుగని జరుపుకుంటున్నారు. అదే జరుపుకోవడం కాదు, ఈ రోజు పండగ చేసే సందర్భంలో ఈ యొక్క గో సంరక్షణ కోసం నిధి సేకరణ చేయడం, అదేవిధంగా ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో రాజస్థాన్కి సంబంధించిన వాళ్ళందరినీ కూడా పెద్ద ఎత్తున చదివించడం కోసం నిధి సేకరణ చేయడం, అదేవిధంగా తులసి మాతను పూజించడం కోసం అన్ని విషయాల్లో కూడా రాబోయేటటువంటి తరానికి ఈ యొక్క పెద్దలందరూ కూడా మంచి ఉపన్యాసాల ద్వారా రాత్రి ఒక గురువు ద్వారా ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. రాత్రి ఒక పెద్ద ఎత్తున అందరినీ కూడా కలిపి ఒక 400-500 మందితోటి భజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి ఈరోజు మన యొక్క ధర్మం కోసం పనిచేసేటటువంటి ఈ యొక్క గురువులను ఇక్కడ రప్పించి ధర్మోపదేశం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు రాజస్థాన్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని అనుసంధానంగా ఈరోజు మదనపల్లి పట్టణంలో ఏర్పాటు చేసుకోవడం, అందులో మా అందరినీ కూడా ఆహ్వానించడం చాలా మేము ఆనందంగా భావిస్తున్నాము. ధర్మరక్షణ కోసం మీరు అందరూ కూడా పనిచేయాలని మరోసారి నేను ఆకాంక్షిస్తున్నాను. జై హింద్, జై రామ్దేవ్ బాబా.
జై రామ్.